హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నిన్న చెప్పాను కదండి, lunch box recipe series start చేస్తున్నాను అని. అందులో భాగంగా ఈరోజు సెకండ్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులతో పాటు కొంచెము పల్లీలు, తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము ఒక క్యాప్సికమ్ తీసుకొని దాన్ని సన్నటి ముక్కలు చేసి పెట్టుకోవాలి, తరిగి పెట్టుకోవాలి. అలా పల్లీలు పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఇందులో రెండు పచ్చిమిర్చిలు మజ్జిగ చీల్చి వేసుకోవాలి. వాటితో పాటు ముందుగా మనం కోసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు, ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మీ దగ్గర ఉంటే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేదు, అందుకే నేను ఒక 2-3 రెమ్మలు ఉంటే అవి మాత్రమే వేసాను. వేసి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి, మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇవన్నీ రైస్కి బాగా పట్టేలాగా మొత్తం రైస్ మొత్తం బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్కి తగినంత టేస్ట్, మన టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని మరలా రైస్ మొత్తానికి ఆ ఉప్పు, కారం, గరం మసాలా అనేటువంటిది బాగా రైస్కి పెట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కారం, ఉప్పు అనేటువంటిది ఈ రైస్కి మంచిగా పట్టి బాగా ఇదయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలాగే పొయ్యి మీద ఉంచేసుకొని ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసుకోవటమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఎంతో క్విక్గా చేసుకునేటువంటి క్యాప్సికమ్ రైస్ అయినటువంటిది రెడీ అయిపోతుంది. లాస్ట్లో దించబోయే ముందు ఏంటంటే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని దించేసుకోవాలి. బట్ మా బాబు కొత్తిమీర తినడు, అందుకనే నేను కొత్తిమీర వేయలేదు. మీరు కొత్తిమీర వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు పొయ్యి మీద అలాగే పెట్టేసుకొని దించేసుకోవచ్చండి. ఇంకా అంతే, దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ క్యాప్సికమ్ రైస్ అనేటువంటిది రెడీ అయిపోతుంది. పిల్లలకి ఏంటంటే రెగ్యులర్గా ఇట్లా రైసు, అన్నము, కూరలు అలా కాకుండా ఇలా రోజుకో డిఫరెంట్ రైస్ చేసి పెడితే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. తర్వాత కడుపు నిండా భోజనం తిన్నట్టు కూడా అనిపిస్తుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. 5 నిమిషాల్లో ఈ రెసిపీ అనేటువంటిది రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఈ సిరీస్ని మీరు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel చెన్నైలో తెలుగు mom. Thanks for watching.